ఈరోజు ఎన్నో ఇబ్బందులు పెట్టారు, ఎన్నో సమస్యలు పెట్టారు. ఈరోజు ఒక పార్టీలో మనము తెలుగుదేశం కండువానో లేకుంటే ఏ పార్టీ రాజకీయ పార్టీకైనా ఆపోజిట్ లో ఒక పార్టీ ఉన్నప్పుడు చిన్న చిన్న సమస్యలు పెడతారంటే మనం దాన్ని ఒప్పుకోవచ్చు. ఎందుకంటే రాజకీయ పార్టీలో భారీగా ఉంటాము, రాజకీయాలు జరుగుతుంటాయి, రాజకీయాలు అటువంటి జరుగుతుంటాయి అని చెప్పి అనుకోవచ్చు. కానీ ధర్మవరం నియోజకవర్గంలో ముఖ్యంగా ధర్మవరం పట్టణంలోకి వచ్చేటప్పటికే చాలా మంది పార్టీల కన్నా చాలా మంది ఎవరి పని మీద వాళ్ళు నిమగ్నమై పని చేసుకుంటూ ముందుకు వెళ్ళేవారు, ఎవరి జీవనాన్ని వాళ్ళు సమస్య లేకుండా ముందుకు నడుపుకునే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఇక్కడ పార్టీలు కాదు, వర్గాలు కాదు, కులాలు కాదు, అన్ని పక్కన పెట్టి ఎవరెవరు ఇబ్బంది పడేదో చూసుకొని వారిని ఇబ్బంది పెడదామనే ఒక దుస్సాహసానికి ఈరోజు వైఎస్ఆర్ పార్టీ తెరదిప్పిందంటే ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. అటువంటి పరిస్థితులకు ఈరోజు ధర్మవరంలో ముఖ్యంగా ఎక్కువగా కనపడుతుంటాయి. ఈరోజు సమస్య ఎవరు పడ్డారు అనేది మనం ఎదుర్కొంటూ పోతాం, ఎవరు పడలేదు అనే దాన్ని ఎదుర్కొంటూ పోవాల్సినంత పరిస్థితి ధర్మవరంలో ఏర్పడిందంటే ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ఈరోజు ఇందాక అన్న ఒక మంచి పాయింట్ చెప్పుకుంటూ వచ్చినారు, సామాజిక న్యాయం అని. వాస్తవంగా ధర్మవరంలో మంచి సామాజిక న్యాయం జరిగింది. ఇందాక మొన్న చాలా మందితో మాట్లాడుతుంటే చెప్తా అన్నారు అనమాట, అన్న జగన్ చెప్పే సామాజిక న్యాయము ధర్మవరంలో ఎక్కువ జరిగిందన్నారు. ఎట్లా జరిగిందన్న ఇట్లా సామాజిక న్యాయం? ఎక్కడ చూసినా ఇబ్బందులు ఉన్నాయి. మేము రాజకీయ పార్టీగా మాకేమైనా కనపడట్లేదు, ఆపోజిషన్ పార్టీగా జరిగిన సామాజిక న్యాయం అంటే ఏందన్నా అట్లా మాట్లాడతావు, ఒకసారి ఆలోచన చేయి. వంట చేసేవాడికి వైస్ చైర్మన్ ఇచ్చినారని తీసుకొని వచ్చి ధర్మవరంలో, ఆడ చూసేవాడు కుందేళ్ళు పందులు కొట్టుకొచ్చే వారికి తీసుకొని పోయి భద్రపల్లి మండలం అప్పచెప్పినారు. ఇంకోడు బెంగళూరులో షెల్టర్ ఇచ్చేవారికి తాడిమర్రి మండలం అప్పచెప్పినారు. మళ్ళీ ఏదన్నా దందా చేసేవారికి తీసుకొని పోయి ముదిగుబ్బ మండలం అప్పచెప్పినారు. మరి ఇవన్నీ కాదనుకోకుండా బియ్యము గుట్కా అమ్ముకునే వాళ్ళకి వచ్చి రూరల్ మండలం అప్పచెప్పినారని చెప్పని, ఇదేనన్నా సామాజిక న్యాయం అంటే అన్ని కులాలు అన్ని వర్గాలు న్యాయం చేయడం కాదు, తన చుట్టూ ఉండి తనకు ఉపయోగపడే వాళ్ళకి న్యాయం చేయడమే సామాజిక న్యాయము. అది ధర్మవరంలో బ్రహ్మాండంగా పాటిస్తున్నారు అని చెప్పి చాలా మంది చెప్పినప్పుడు వాస్తవం అనిపించింది. నాకు కూడా వాస్తవం అనిపించింది. కాదా వాస్తవం కాదా? కాదా వాస్తవమే కదా. ఈ రకంగా ఇటువంటి సామాజిక న్యాయం అనేది ఇక్కడ ధర్మవరంలో ఎక్కువ కనపడుతుంది. ఈరోజు ఇదే సామాజిక న్యాయంతో పాటు వీళ్ళు ఏం చేస్తున్నారంటే వీళ్ళలో కూడా ఎంతో కొంత ఉప్పు తిన్నారు కదా, కొంత ఉంటుంది కదా పౌరుషం అనేది. ఆ పౌరుషంతో ఏం చేస్తున్నారంటే ప్రతి సామాన్యుడిని, ప్రతి ఎవరైనా తెలుగుదేశం కండువా వేసుకుంటామనేవాడిని, తెలుగుదేశం మద్దతుదారుని, ఆఖరికి పరిటాల శ్రీరామ్తో మాట్లాడాలనుకున్న వాళ్ళని కూడా భయపడిస్తూ బెదిరిస్తూ, ఏమైనా ఎక్కువ మాట్లాడినా మీరు శ్రీరామ్తో కలిసినా తెలుగుదేశం వాళ్ళతో తిరిగినా జేసీబీలు తెచ్చి ఇంటికాడ పెడతామంటున్నారు. కానీ వాళ్ళకి అర్థం కాదు ఒకటి, నువ్వు జేసీబీలు తెచ్చి పెడితే మేము బుల్డోజర్లు తీసుకొని పోతాం ముందర నా విషయాన్ని గుర్తుపెట్టుకో.
ఇది పద్ధతి కాదు. ఇది చాలా శాంతియుతంగా ముందుకు జీవనాన్ని సాగించుకోవాలనుకుంటున్న ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో శాంతి నిలబడడానికి గత కొన్ని ఏళ్ల నుంచి మా కుటుంబం నుంచి పరిటాల రవీంద్ర గారు చాలా పోరాటం చేసి శాంతిని నిలబెట్టిన ప్రాంతం ఇది. అటువంటి ప్రాంతంలో నాకు అవకాశం వచ్చింది. అవకాశం వచ్చి ముందుకు వచ్చినాక మీరు ఇష్టానుసారం పేరుతా అంటేనో ఇష్టానుసారం పనులు చేస్తాము, జేసీబీలు పెడతామంటే గుర్తు పెట్టుకొని దానికి తగ్గట్టుగానే చర్యలు రేపు పొద్దున కూడా ఉంటాయి. ఆ విషయాన్ని బాగా గుర్తు పెట్టుకోవాలా. నీ పార్టీకి నువ్వు పనిచేసుకున్నా నాకేమైనా ఇబ్బంది లేదు, నువ్వు ఎటు ఓటేసుకున్నా నాకేం ఇబ్బంది లేదు. కానీ నా వాళ్ళని ఇబ్బంది పెట్టినా నన్ను ఇబ్బంది పెట్టినా ఖచ్చితంగా అదే రకంగా రియాక్షన్ 1కి 100% రెట్టింపుగా ఉంటుందనే విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తున్నా. మరి దాంతో పాటు ముఖ్యంగా అన్న ఇందాక మాట్లాడుతూ చేనేత పరిశ్రమను నిలబెట్టుకోవాలి, చేనేత పరిశ్రమ నిలదొక్కుకోవాలి, దానికి ఏదైనా సరే నీ వంతు సహకారం నువ్వు పరిశ్రమకు అందించు అంటూ అన్న కూడా ఒక మంచి వ్యాఖ్యాన్ని, ఒక మంచి సబ్జెక్ట్ ని కూడా అన్న చెప్పడం జరిగింది. వాస్తవంగా నాకు కూడా ధర్మవరం వచ్చేంత వరకు చాలా తక్కువగా చేనేతల గురించి, చాలా చేనేత రంగం గురించి కూడా చాలా తక్కువగా తెలుసు. వాస్తవంగా ఇక్కడికి వచ్చినప్పటి నుంచి చాలా మంది ప్రముఖులు పెద్దలతో మాట్లాడుకుంటూ, చాలా చోట్ల మనం చాలా నేతగాళ్ళతో మాట్లాడుకుంటూ ఒక్కొక్కటిగా చిన్న చిన్నగా, అంటే ఇప్పుడు నాకు వాస్తవంగా చెప్పాలంటే నాకు తెలిసింది చాలా తక్కువే. ఈ సముద్రంలో ఒక నీటి బిందువు అంతే నాకు కూడా తెలిసింది. కానీ సముద్రం మొత్తం ఈదాల్సిందే రేపు పొద్దున. ఎందుకంటే దీన్ని ఉద్ధరించాలా, ముందుకు తీసుకోపోవాలా చేనేత రంగాన్ని అంటే ఖచ్చితంగా సముద్రం అంతా ఈదాల్సిందే. ఖచ్చితంగా మీలాంటి పెద్దలందరూ కూడా ముందుకు రావాలి. అయ్యో మా పిల్లోడు ఉన్నాడు, మా పిల్లోడికి ఏదైనా చెప్పి ఖచ్చితంగా సన్మార్గంలో మేము నడిపించగలుగుతామని మీరందరూ కూడా నన్ను ఒక కొడుకు గానో తమ్ముడు గానో చూడాలని మిమ్మల్ని అందరినీ కూడా ధర్మారం ఉన్న ప్రజలందరినీ కూడా నేను కోరడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ రోజు నేను ఒకటే చెప్తున్నా, కేవలం రాజకీయాలు చేయడానికో ఎమ్మెల్యేలు అని చెప్పి అయినామని చెప్పి పదవులు వెనకాల మూడు అక్షరాలు సంపాదించడానికో ధర్మవరానికి రాలా. ఖచ్చితంగా పరిటాల రవీంద్ర గారు ఏ రకంగా అయితే ఎక్కడ పనిచేస్తే అక్కడ చరిత్ర గుర్తు పెట్టుకునేలాగా పేరు నిలబెట్టుకున్నారో అటువంటి పేరు సంపాదించుకోవడానికి ఇక్కడికి వచ్చా. అదే నా ముందున్న ఏకైక లక్ష్యం అనే విషయాన్ని కూడా మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను.